పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీల మధ్య పోటీ ఉందని నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్‌రెడ్డి అన్నారు. మాయమాటలు చెప్పి తప్పించుకోవడంలో బీజేపీ అభ్యర్థి అర్వింద్ ఘనుడని ఆరోపించారు. కవిత అరెస్ట్తో బీఆర్ఎస్ పార్టీకి దిక్కుతోచని పరిస్థితి ఎదురైందన్నారు. కేసీఆర్, కేటీఆర్ కూడా జైలుకు వెళ్లే సమయం వచ్చిందన్నారు. నిజామాబాద్ నగర శివారులో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో లోక్‌సభ అభ్యర్థి జీవన్‌రెడ్డితో పాటు మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, షబీర్ అలీ, మహేష్ కుమార్ గౌడ్ పాల్గొన్నారు. భారీ మెజారిటీతో జీవన్‌రెడ్డిని గెలిపించాలని ఈ సందర్భంగా నేతలు విజ్ఞప్తి చేశారు.
రైతు కూలీలు ఇవాళ వ్యవసాయాన్ని పనిలేని దినాలలో ఏదైతున్నదో మన పని కల్పింపజేయబడే విధంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయదలపెట్టింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు అని చెప్పండి. అదే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇలా గ్రామీణ ప్రాంతంలో ఒక నిరుపేద కూలీలకు ఉపాధి కల్పనతో పాటుగా గ్రామాలలో చేపట్టబడే ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి అది దోహదపడుతుంది చెప్పండి. డంపింగ్ యార్డు కడుతున్నామని చెప్పనేది, హరితహారం అని చెప్పనేది, గ్రామ పంచాయతీ భవనాలు అనేది, కాంపౌండ్ వాళ్ళు అనేది, సీసీ రోడ్లు అనేది, డ్రైనేజీలు అనేది, ఇవన్నీ ఎక్కడికి కట్టిన నేను జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంతో కట్టిందని చెప్పి అంటున్నాను. నిన్నటి వరకు గ్రామీణ ప్రాంతంలో చేపట్టబడ్డ ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా కానీ అది కేవలం కేంద్ర ప్రభుత్వంతో నిర్మింపడ్డాడు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంతో మాత్రమే.